Hi users, ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. అదేమిటంటే rc 16 new update. దాని గురించి తెలియజేసే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. గంటను కొట్టడం మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. Ram Charan నటించిన game changer సినిమా మనందరికీ తెలుసు, మన ముందుకు వచ్చేసింది ఆల్రెడీ. ఈ సినిమాలో రామ్ చరణ్ యాక్టింగ్ పరంగా ఎటువంటి వంక పెట్టనక్కర్లేదు. ఐఏఎస్ రామనందన్ క్యారెక్టర్లో కానీ, అప్పన్న క్యారెక్టర్లో కానీ జీవించి ఉన్నాడు, జీవించాడు. రామ్ చరణ్ యొక్క పర్ఫార్మెన్స్కి 100% మార్కులు పడ్డాయి అనమాట. అయితే సినిమాని మలిచే విధానం కానీ, ఆ సినిమాని శంకర్ మలిచే విధానంలో కొద్దిగా అంత తడబడినట్టు అనిపించింది అనమాట. స్టోరీని ఇంకా బెటర్గా రాసుకుంటే బాగుండే అనిపించింది. ఈ సినిమా ఏమాత్రం అయితే రామ్ చరణ్ global star రామ్ చరణ్కి పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయింది. అనుకున్నంత ఫలితం రాలేదన్నమాట, నిరాశ ఎదురైంది. అయితే rc 16 ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా, అంటే ఈ సినిమా ఎండింగ్ దశలో అంటే గేమ్ చేంజర్ని భారతీయుడు 2, ఆ తర్వాత game changer 2 సినిమా షూటింగ్ని సంపాలలో మనకి శంకర్ నిర్మించారు. అయితే ఆ game changer షూటింగ్ కంప్లీట్ కాగానే rc 16 సినిమాలోకి మన రామ్ చరణ్ ఎంటర్ అయ్యాడు అనమాట. అయితే Ram Charan game changer cinema ప్రమోషన్లో ఉండగానే బిజీగా ఉండటంతో బుచ్చిబాబు డైరెక్షన్ ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు సనా rc 16 working టైటిల్తో మనకి సినిమాను షురూ చేశారు. ఈ సినిమా వచ్చేసి మైసూర్లో స్టార్ట్ అయింది. అయితే Ram Charan game changer cinema ప్రమోషన్లో బిజీగా ఉండటం వల్ల రామ్ చరణ్ హీరో లేని సన్నివేశాలను రెండు షెడ్యూల్గా తెరకెక్కించారు. రెండు షెడ్యూల్ కంప్లీట్ చేశారు. అయితే మూడో షెడ్యూల్ హైదరాబాద్లో మనకి స్టార్ట్ చేయబోతున్నారు. ఈ నెల 27వ తారీఖున మా మూడో షెడ్యూల్లో రామ్ చరణ్ పాల్గొనబోతున్నాడు అని సమాచారం అనమాట. అయితే హీరోయిన్, ఈ సినిమాలో హీరోయిన్ వచ్చేసి జాన్వీ కపూర్, శ్రీదేవి తనయ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించబోతుంది. అలాగే ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి ar Rahman. ఆల్రెడీ బుచ్చిబాబు ఈ సినిమా కథని దాదాపు 3 సంవత్సరాలుగా కూర్చొని సినిమా కథను తయారు చేశాడని తెలిసిందనమాట. మరి చూడాలి బుచ్చిబాబు మనకి ఉప్పెన్న సినిమాని తీసి ఎంత బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడో. మీరు రామ్ చరణ్కి ఈ సినిమాతోనైనా game changer నిరాశపరిచింది కాబట్టి ఈ సినిమాతోనైనా మా పాన్ ఇండియా స్థాయిలో గ్లోబల్ స్టార్లో తన హవా చాటాలని చూస్తున్నారు. ఈ సినిమా ప్రథమార్థంలో దాదాపు 2025 ద్వితీయార్థంలో రాబోతుందని సమాచారం. అయితే ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ సినిమా వచ్చేసి గ్రామీణ నేపథ్యం క్రీడా నేపథ్యంలో సాగుతుందన్నమాట. మట్టి కథ, అప్పట్లో దంగల్, అమెరికా తీసిన దంగల్ సినిమా ఆ క్రీడా నేపథ్యంలో ఉన్న ఒక గ్రామీణ మట్టి కథలో వచ్చిన సినిమా. అలాగే ఈ సినిమా కూడా మట్టి కథ ఒక స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో రాబోతుంది. దీనికి జగపతి బాబు, ఆల్రెడీ కన్నడ హీరో శివరాజ్ కుమార్ వీళ్ళందరూ నటించబోతున్నారు. ఇది పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది కాబట్టి ఈ సినిమా ద్వితీయార్థంలో 2020 ద్వితీయార్థంలో రాబోతుందని సమాచారం. ఆల్రెడీ ar Rahman already 4 సాంగ్స్ని తయారు చేశాడు, కంపోజ్ చేశారని తెలుస్తుంది అన్నమాట సమాచారం. ఇంకో ఇంట్రెస్టింగ్ సీన్ ఏంటంటే మార్చి 27వ తారీఖున Ram Charan birthday, global star Ram Charan birthday సందర్భంగా సినిమా టైటిల్ క్లిప్స్ రాబోతున్నానని సమాచారం. టైటిల్ క్లిప్స్ కానీ, ఒక పోస్టర్ కానీ, మూవీ నుంచి ఒక పోస్టర్ కానీ, లేదంటే గ్లిప్స్, చిన్నపాటి గ్లిప్స్ కానీ ఈ సినిమా నుంచి రాబోతుందని సమాచారం అనమాట. అయితే సినిమా టైటిల్ ఏంటంటే ఒక పేరు ప్రచారంలో ఉంది, పెద్ది అనే టైటిల్ ప్రచారంలో ఉంది. మరి పెద్దిని ఖరారు చేస్తారా ఆ మూవీ టీము, లేదంటే ఇంకో టైటిల్ మారుస్తారా? మరి చాలామంది పెద్ది ఏంది cinema, global star Ram Charan cinema title Peddi ఏంది అని చాలామంది ట్రోల్ చేస్తున్నారు. అయితే అప్పట్లో రంగస్థలం సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ చేయడంలోనే రంగస్థలం ఏంది, రామ్ చరణ్ సినిమా బాగలేదు, టైటిల్ బాగలేదు అనుకున్నారు. అది బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టింది మనందరూ తెలుసు. అంటే వినవినగా పెద్ద టైటిల్ కూడా బాగుంటుంది, జనాల్లో దూసుకుపోయింది. మొదట్లో నెగిటివ్ టాక్ వచ్చినా కూడా పెద్ద అనే టైటిల్ బాగుంటుంది, మూవీ టీవీ ఆలోచిస్తుంది. మరి చూడాలి, పెద్ద టైటిల్ ఉంచిద్దా లేదంటే ఇంకో ఏ విధమైన టైటిల్ ఉంచబోద్దా చూడాలి. మొత్తానికైతే రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ మార్చి 27వ తారీఖున మూవీ నుంచి టైటిల్ కార్డు కానీ చిన్నపాటి గ్లిప్స్ కానీ రాబోతుందని సమాచారం. ఇదండి రామ్ చరణ్ మూడో షెడ్యూల్లో మా ఈ నెల 27వ తారీఖున జాయిన్ కాబోతున్నాడు. ఇది rc 16 యొక్క న్యూ అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ముఖ్యంగా కామెంట్ చేయండి. అది కామెంట్ కూడా మరీ వల్గర్గా కాకుండా మంచి పాజిటివ్ రెస్పాన్స్లోనే కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.